హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష. దక్షిణ దేశంలో గొప్ప ఉపాసకులైన శ్రీ కావ్యకంఠ గణపతి ముని ఉండేవారు. ఆయన వారి తమ్ముడు అరుణాచలం వెళ్ళారు. ఆ రోజు ఏకాదశి. రాత్రి అయ్యింది. తమ్ముడు ఆకలి అని అంటుంటే గణపతి ముని వద్ద డబ్బులు లేక బ్రాహ్మణ వీధిలో ప్రతి ఇంటికి వెళ్ళి తమ్ముడు ఆకలికి ఏడుస్తున్నాడని అన్నం పెట్టమని అడుగుతారు. అందరూ ఆ రోజు ఏకాదశి కాబట్టి వంట చేయలేదు, ఉపవాసం అని చెప్తారు. ఆయన తమ్ముడు ఏడుపు చూడలేక భగవంతుని ప్రార్థిస్తూ ముందుకు నడుస్తూ ఉంటారు. ఒక అరుగు మీద పడుకున్న బ్రాహ్మణుడు లేచి, మీరు అన్నం కోసం తిరుగుతున్నారా అని అడుగుతాడు. అవునని చెప్తారు ముని. ఎంత అదృష్టము మీరిలా రావడము. నా భార్యకు ఒక అలవాటు ఉంది. వంట చేసి ఏకాదశి నాడు సాయంకాలము ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం వడ్డిస్తుంది. ఇవాళ ఎవరు యాత్రికులు కూడా దొరకలేదు. వంట సిద్ధం చేసి ఉంచింది. లోపలికి రండి అని లోపలికి తీసుకువెళ్తారు. గణపతి ముని దక్ష ఏకాదశి నాడు భోజనం చేసేవారు కాదు. ఇద్దరు ఉంటే గాని ఆవిడ వ్రతం సిద్ధించదు అని ఆయన మొండిపట్టి పడతారు. అందుకని మడి కట్టుకుని భోజనాన్ని కూర్చుంటారు గణపతి ముని. ఆవిడ పార్వతీదేవిలాగా నడిచి వచ్చి కాశీలో వ్యాస భగవానికి అన్నపూర్ణమ్మ అన్నం అన్నం పెట్టినట్టుగా అన్నం పెట్టినారు. ఇద్దరు కడుపు నిండా అన్నం తిన్నాక ఆమె వాళ్ళిద్దరికీ కొంత డబ్బుతో కూడిన తాంబూలాన్ని ఇచ్చింది. ఈ రాత్రిపూట ఎక్కడికి వెళ్తారు? ఈ అరుగు మీద పడుకోండి, తెల్లారుజామున లేచి వెళ్దురు గాని అని చెప్పింది అమ్మ. సరే అమ్మ అంటూ అన్నదమ్ములు ఇద్దరు తను తెచ్చిన బట్టల మూటను తల కింద పెట్టుకుని నిద్రపోయారు. తెల్లవారుజామున తెల్లవారుజామున లేచి చూసేసరికి అక్కడ ఆ ఇల్లు లేదు. వాళ్ళు పడుకున్న అరుగు, ఆమె ఇచ్చిన తాంబూలము, అందులో డబ్బు అలాగే ఉన్నది. కానీ అక్కడ ఇంటికి బదులుగా వినాయకుడి గుడి ఉన్నది. ఇది కావ్యకంఠముని జీవితంలో యథార్థంగా జరిగిన సంఘటన. ఆయన ఆర్తి చూసి అమ్మవారే ఆయనకు అన్నం పెట్టింది. కావ్యకంఠ గణపతి ముని గొప్ప ఉపాసకులు, గురుభక్తి తత్పరులు.